శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును ఇప్పుడు ఇంత ముందుకు బిఆర్ఎస్ పరిపాలన ఉండే అప్పుడు ఏ విధంగా ఉంది తెలంగాణ ఇప్పుడు కాంగ్రెస్ పరిపాలన ఏ విధంగా ఉంది తెలంగాణ విడిపోయిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది వచ్చిన తర్వాత చాలా పకడ్బందీగా వీళ్ళకి రాజకీయాలు చేతగావు అన్న వాళ్లతో కూడా షబాష్ కేసీఆర్ అనిపించుకునే విధంగా కేసీఆర్ గారు ఐదు సంవత్సరాలు ఒక అద్భుతమైన పరిపాలన అందించారు అందించి అందరితో కూడా మన్ననలు పొంది కేసీఆర్ఏ ఉండాలి రాజకీయాల్లో ఇలా మన ఇడిపోయిన రాష్ట్రం పకడ్బందీగా మనం అభివృద్ధి చేసుకోవాలంటే కేసీఆర్ గారు ఉండాలని చెప్పి అందరూ అనుకున్న మాట వాస్తవం తర్వాత రెండోసారి గెలిచిన తర్వాత ముందు రెండు సంవత్సరాలు బాగానే ఉంది తర్వాత కేసీఆర్ గారు కొంతమంది మంత్రులకు ఎమ్మెల్యేలకి అవకాశాలు ఇవ్వట్లేదు అదే అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు నియోజకవర్గ అభివృద్ధి కుట్టుబడిపోతుంది మనం ఏం చేసుకోవాలన్నా మనం ఏం అడగాలన్నా సీఎం గారు మనకు అపాయింట్మెంట్ ఇవ్వలేదు అనేసినటువంటి చిన్న చెడ్డ పేరు రావడం అయితే వాస్తవంగా జరిగింది ఎవరికైనా ఎమ్మెల్యేకి అపాయింట్మెంట్ ఇచ్చినట్లయితే అతనికి ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు చెప్పుకోవడానికి ఆ సమస్యలు తీర్చుకోవడానికి ఒక ఎమ్మెల్యే కానీ మంత్రికి కానీ అవకాశాలు ఉంటాయి అలాంటప్పుడు ముఖ్యమంత్రి మరి మనకి అపాయింట్మెంట్ ఇవ్వకపోతే ఆ నియోజకవర్గంలో అభివృద్ధి కుంటుపడే అవకాశం ఉంది కాబట్టి అలా కొంచెం ఏదో స్తబ్దతగా వెళ్ళిపోయిన కారణంగా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం జరిగింది ఏ తిరుమల వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి గారు అనూహ్యంగా ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా ఫాస్ట్గానే చాలా ఫాస్ట్గానే అన్ని నిర్ణయాలు తీసుకోవడం కానీ ముందు చూపుతో చాలా ఫాస్ట్గా పరిగెత్తుతున్నాడు యువకుడుగా పరిగెత్తుతున్నాడు అది కూడా బాగానే ఉంది చాలా పథకాలు అమలు చేస్తున్నారు పథకాల్లో చాలా లోటుపాట్లు ఉన్నాయని చెప్పి ప్రజలు చెప్పుకుంటున్నారు పరిపాలన అయితే ఇప్పుడు బాగానే ఉంది బాగో చాలా బాగుందని చెప్పలేం కానీ బాగానే ఉంది కాబట్టి అయితే ఉప ఏ పార్టీ గెలవచ్చు అనుకోవచ్చు ఫలానా పార్టీ గెలుస్తుందని నేను చెప్పనండి ఎందుకంటే వ్యక్తి వ్యక్తి ఎవరైతే వ్యక్తిని బట్టి ఇవాళ ఇక్కడ జూబ్లీ హిల్స్లో గెలిచే అవకాశాలు ఉన్నాయి గెలుపు గుర్రాలైనటువంటి వ్యక్తులు ఎవరున్నారో వాళ్ళకు మాత్రమే టిక్కెట్లు ఇచ్చుకుంటే వాళ్ళు ఏ పార్టీలో ముందంజలో ఉన్న వ్యక్తి పరిగెడతారో ఆయన గెలిచే అవకాశం ఉంది తప్ప జూబ్లీ మాత్రం ఖచ్చితంగా వ్యక్తి ప్రాధాన్యత ఎక్కువ ఉంది పార్టీ ప్రాధాన్యత తక్కువ ఉంటుంది ఇది బీఆర్ఎస్ కంచుకోట వాస్తవంగా ఆయన మన ఆయన చనిపోయిన తర్వాత ఈవేళ ఉప ఎన్నికలు వస్తున్నాయి కొంతమంది ఎవరెవరో టికెట్లు ఆశిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా బలమైన వ్యక్తులు పెడుతుంది ఇక్కడ అని చెప్పి అంటున్నారు స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తిని ఎవరిని పెట్టినా గెలిచే అవకాశాలు ఉన్నాయి యువకులకు పెట్టాలి యువకులను పెట్టాలి ఇక్కడ ఇక్కడ ఒకటండి ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మొన్న రీసెంట్గా చిరంజీవి గారికి కలిశారు ముఖ్యమంత్రిని సో అయితే టికెట్ కోసమే కలిసారా ఏంటి అని చెప్పేసి కూడా వార్తలు వచ్చింటే గెలిచాక హోంమంత్రి పదవి కూడా ఇస్తా ఇవ్వబోతున్నారు అని చెప్పి వార్త కూడా వచ్చాయి దాని గురించి ఏమంటారు వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో తెలియదు కానీ చాలా ఆనందంగా అనిపిస్తుంది నాకు నేను చిరంజీవి అభిమాని పవన్ కళ్యాణ్ గారి అభిమాని చాలా ఆనందంగా ఉంది అయితే చిరంజీవి గారు పోటీ చేస్తారు అంటే నేను నమ్మలేకపోతున్నాను ఎందుకంటే ఆయన పోటీ చేస్తే ఏకగ్రీవంగా ఇస్తారు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఉన్న నాయకులు ఎవరైనా కానీ ఎందుకంటే ఆయన గొప్ప మనస్తత్వం ఆ సేవా గుణం ఆయన ఎక్కడా కూడా ఎవరిని కూడా ఒక్క మాట కూడా అంటే ఎప్పుడు కూడా ఆయన్ని ఆయన్ని చాలామంది అంటుంటారు ఏదో కావాలని అంటుంటారు ఆయన ఆయన్ని ఏదో ఒకటి అని మనం ముందుకు రా ముందు వరుసలోకి పేరు తెచ్చుకోవాలా సోషల్ మీడియాలో అని కానీ అలాంటి మహానుభావుడు జూబ్లీల్స్కి ఒకవేళ పోటీ చేస్తే ఇంక ఎవరు నిలబడరు ఇక సమస్య లేదు ఆయన్ని పోటీలో రేవంత్ రెడ్డి గారు నిలబెట్టి ఇక్కడ ఏదన్నా మంత్రి పదవి ఇచ్చి ఆయన సహకారంతో ఒకవేళ అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు వెళ్ళాలని అనుకుంటే మాత్రం నిజంగా హర్ష హర్షించదగ్గ విషయమే కాదంటా ఎందుకంటే చిరంజీవి గారు ఎంత గొప్ప వ్యక్తిత్వం ఉన్న చాలా చాలామందికి తెలుసు ఆయన రాజకీయాల్లో ఉన్నప్పుడు ఎంత సేవ చేశాడో కూడా తెలుసు ఆయన నీచ రాజకీయాలకి ఎందుకంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత క్యారెక్టర్సినేషన్ చేసి ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా ఈదిలోకి ఈదులోకి తెచ్చేసేసి నీచులు తయారయ్యారు కాబట్టి రాజకీయాలకు భయపడతాడేమో నాకు తెలిసి లేదు ఎదురిద్దాం ఎలాగైనా సరే పేదవారి పక్షాన్ని నిలుద్దాం అని చెప్పి వస్తే స్వాగతిస్తాం తప్పే ఉంది అండి ఎనిమిదిలో ఎన్నికలు వస్తాయి కదా సో అప్పుడు ఏ రెండు వేల ఇరవై ఏ నేను జాతకం చెప్పు వీరబ్రహ్మేంద్ర స్వామినా ఏంటి ఏ పార్టీ అయినా వాళ్ళ పార్టీ గెలుస్తాం ధీమాన్ని వ్యక్తం చేస్తారు కానీ పరిపాలనలో లోపం వల్ల నెగ్లజెన్సీ వల్ల ఏ పార్టీ అయినా సరే ఓడిపోతుంది పరిపాలన దక్షతతో ముందుకు వెళితే పర్వాలేదు లేదు అహంకారంతో ఎవరిని పట్టించుకోకుండా ఎవరి మాట వినకుండా నా ఇష్టం వచ్చినట్టు పోతా నా ఇష్టం వచ్చినట్టు అందరినీ మాట్లాడుకుంటా పోతా అంటే మాత్రం రేపొద్దున్న గట్టి బలమైన దెబ్బ తగులుతుంది కాబట్టి ఎవరైనా సరే ప్రజలు ఎప్పుడు పొంది గెలవాలి అంతే తప్ప దౌర్జన్యాలు చేస్తాం ఆన్లైన్ అన్నతో మాట్లాడుతాం మేము గెలిచేస్తాం అంటే మాత్రం అవివేకం రాజకీయాలలో ప్రజల పక్షాన్ని నిలబడి ఏ పార్టీ అయినా గెలుపు సాధిస్తుంది